వే అవుతుందంటారా, లేకపోతే మ్యారేజ్ చేసుకోవడం బెటర్ వే అవుతుందా?
అంటే బెటర్ అనేది లేదు. ఈవెన్ ఫస్ట్ మ్యారేజ్ చేసుకోకపోయినా ఏం పెద్ద ఇబ్బంది ఏం లేదు.
అంటే ఉమెన్ కాంటెక్స్ట్లో.
అంటే ఉమెన్ కాంటెక్స్ట్ అయినా సరే మ్యారేజ్ చేసుకోవటం అనేది, ఎవరిని చేసుకోవటం అనేది మ్యాటర్. చాలామంది అంటారు నేను మార్చిలో మ్యారేజ్ చేసి ఎవరిని చేసుకుంటున్నాను, అక్కడ సంబంధాన్ని బట్టి. ఇప్పుడు ఆమెకి అసలు సూటబుల్ పర్సనే దొరకలేదు అనుకోండి, అటువంటిప్పుడు చేసుకోకుండా ఉంటాం బెటర్. దొరికారు నెక్స్ట్ మంతే చేసుకోవచ్చు. కాబట్టి చేసుకోవటమా ఏది కూడా ఏంటంటే ఖచ్చితత్వం లేదు. దాంట్లో ఒక మంచి మనిషి దొరికినప్పుడు, ఇప్పుడు కౌన్సిలింగ్ ఓసిడి ఉంది, ఒక చెత్త Psychologist ఉన్నారు, తీసుకుంటాం మంచిదా లేదా అంటే ఆ Psychologist దగ్గర తీసుకోకపోవడం మంచిది. ఒక మంచి Psychologist అప్పుడు తీసుకోవటం మంచిది కదా. అలాగే అవి వచ్చే పర్సన్ని బట్టి, అది ఫీమేల్ are male ఎవరైనా సరే వచ్చే పర్సన్ని బట్టి మనం డెసిషన్ తీసుకోవాలి తప్ప మ్యారేజ్ చేసుకోవటమా చేసుకోకపోవటం రెండు ఒకటే. మ్యారేజ్ చేసుకుంటే కొన్ని బెనిఫిట్స్ వస్తాయి అమ్మాయికి, కొన్ని డిసడ్వాంటేజ్ కూడా, ఇబ్బందులు కూడా వస్తాయి. చేసుకోకపోతే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, కొన్ని డిసడ్వాంటేజ్ ఉన్నాయి. రెండు నష్టాల్లో ఏది తక్కువ నష్టం కల్పిస్తుందో దాన్ని మనం తీసుకోవాలి, రైట్?
టీచర్.